ఝాన్సీ అయితే అభి రాగానే అభితో ఇలా అంటూ ఉంటుంది. ఏంటి అభి ఇది, నేను అస్సలు భరించలేకపోతున్నాను ఈ టార్చర్ని. నువ్వు రోషిని అనే అమ్మాయి ఫోటో బాబీకి చూపించి అమ్మ అనడం ఏంటి, ఆ అమ్మాయి ఏమో ఇప్పుడు మన చుట్టూ ఒక దెయ్యంలా పట్టి పీడించడం ఏంటి, ఇవేంటి నాకు అర్థం కావట్లేదు. ఆ రోజు నువ్వు రోషిని ఫోటో చూపించే బదులు నువ్వు బాబాయ్ నీ బాబాయ్కి ఆ స్వరనే నీ కన్న తల్లి అని చెప్పేసి ఉంటే ఒక పని తేలిపోయి ఉండేది. ఆ స్వరాకి బాబీని అప్పచెప్పించేస్తే ఇంకొక పని తేలిపి ఉండేది, మన తలనొప్పి వదిలేది. అయినా ఇప్పుడు నువ్వు ఇలా చేసినందుకు తలనొప్పి చుట్టుకుంది మన తలకి అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే అభి ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఇక ఝాన్సీ ఆ మాట అనడంతో అక్కడ ఉన్న కన్న తల్లి ఒక్కసారిగా చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఆ రోజే నువ్వు స్వరకి నిజం చెప్పే ఉండవలసింది, బాబీకి కూడా నిజం చెప్పి తన తల్లి దగ్గర తనని పంపించేస్తే మనకి తలనొప్పి ఉండేది కాదు కదా, అసలు నువ్వు ఇలా ఎందుకు చేసావని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే అభి అయితే ఒక్కసారిగా ఝాన్సీ పీక పట్టుకొని, హేయ్ ఏంటి నువ్వు అన్నది, ఏంటి నువ్వు అనేది, నువ్వు మాట్లాడే మాటలేమి కరెక్ట్గా లేవు, కొంచెం మాటలు మర్యాదగా రాని, అయినా నువ్వే కదా ఇది ఇక్కడ జరిగేవన్నీ కూడా స్వరాకి చేరవేస్తున్నావు, స్వరతో నువ్వు టచ్లో ఉన్నావు కదా, స్వరాకి నువ్వు టచ్లో ఉండి స్వరాకి ఇక్కడ జరిగిన విషయాలన్నీ చెప్తున్నావు కదా, నిజం చెప్తావా లేదా, లేదంటే నిన్ను ఇప్పుడే చంపేస్తానని చెప్పి అభి ఝాన్సీతో అంటాడు. అది వినగానే ఝాన్సీ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక అక్కడే ఉన్న కన్న తల్లి అయితే కంగారు పడుతూ ఉంటుంది. ఇక అభి ఇలా అంటూ ఉంటాడు, నిజం చెప్తావా లేదా, ఇక్కడ ఇక్కడ విషయాలన్నీ స్వరాకి నువ్వే చేరవేస్తున్నావు కదా అని చెప్పి అంటాడు. అది వినగానే ఝాన్సీ అయితే ఏంటి అభి ఇది నాన్ సెన్స్గా, నువ్వు ఇలాంటి పనులు చేస్తావని నేను అస్సలు అనుకోలేదు, నేను స్వరాతో టచ్లో ఉండడం ఏంటి, అలా ఉంటే స్వరాకి నేను ఎప్పుడో నిజం చెప్పేసి నీ కొడుకును నువ్వు తీసుకువెళ్ళిపోని చెప్పేదాన్ని కదా, నువ్వు ఏం ఆలోచిస్తున్నావు ఏం చేస్తున్నావు నీకు కొంచెమైనా అర్థమవుతుందా, అసలు నువ్వు ఇదంతా ఎందుకు చేస్తున్నావు అని చెప్పి ఝాన్సీ అభి వాళ్ళిద్దరూ కూడా గొడవలు పడుతూ ఉంటారు. అది చూసి కన్న తల్లి సంతోషిస్తుంది. Please subscribe our channel.